మిమ్మల్ని వచ్చారు వదిన?
రాలమ్మా. ఏ మా అబ్బాయి?
మీ అబ్బాయి వచ్చాడు, తిరుగుతున్నాడుగా. చూడలేదా? ఇప్పుడే
ఏం చూపిస్తున్నావు?
ఛానల్. తిన్నారా మీరు అన్నం? అదే తినేసాను. ఐదు. ఆయనకు అన్ను బట్టి ఉండదు నాన్నకి. శశక్క అన్నం తినవా? ఇదిగోండి, అంజిబాబు గారు అలసిపోయి వచ్చున్నారు.
టీ షర్ట్ ప్యాంట్ ఉంది కదా, అది నీళ్ళలో ఒకసారి తీసేయవా?
రేపటికి లేవా నీకు?
అవి రేపు సాయంత్రానికి వేసుకోవడానికి డ్రెస్ వేసుకోవాలి సాయంత్రం.
సరే వేస్తాను.
జస్ట్ నీళ్ళలో తీసేసి.
ఓ గాయస్ చూడండి, వీళ్ళు అలసిపోయి వచ్చారనమాట ఇప్పుడే. ఇదిగోండి విష్ణు హరి ఏమో అన్నం తింటున్నారు.
సో గాయస్ ఇప్పుడైతే లేట్ చేయకుండా కళ్యాణానికి అయితే వెళ్ళిపోదాం.
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే అంగ్రేగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థ ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూత ధ్రువాణి ధర్మధర్మమా స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం వ్రజామ శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః.
So guys welcome to my channel. So కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది, చూసారు కదా. సో ఇక్కడ అందరూ పూజ చేస్తున్న వాళ్ళు వచ్చేసి కళ్యాణంలో కూర్చునే వాళ్ళు అనమాట దేవుడికి దగ్గర. సో వాళ్ళు స్టార్టింగ్ టు ఎండింగ్ కూర్చుంటారు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇక్కడైతే మీరు గమనించి ఉంటే మటుకు ఈ వీడియో అయితే నేను తీయలేదు, కళ్యాణం వీడియోస్ అయితే నేను తీయలేదు, మా విష్ణునే ఎక్కువ తీసింది అనమాట. విష్ణు శశి ఇద్దరు కలిసి తీశారు, అందుకనే కొంచెం షేక్ అవుతా ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ అయ్యి వీడియో అయితే చూడండి. అలాగే దయచేసి ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి, బాగున్నాయా బాగలేదా అన్నది కామెంట్ చేయండి. అలానే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి ఈ వీడియో యూట్యూబ్ అన్నది ఇంకొంతమందికి చూపిస్తుంది అనమాట. సో అందువల్ల ప్రతిసారి ప్రతి వీడియోలో నేను చెప్తాను, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పేసి. సో తొందరగా మీరు కామెంట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ అయితే ఇంకా మీ ముందుకైతే వస్తాయి. సో దీని తర్వాత ఇంకా కొత్తగా వీడియోస్ కూడా చేయాలని అనుకుంటున్నాను. సో అవి కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడైతే కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో ఒక్కొక్క స్టెప్గా చూపిస్తాను అనమాట నేను. వీడియో అయితే పూర్తిగా తీస్తే చాలా గంటలు పడుతుంది. సో అందువల్ల నేను అక్కడక్కడే వీడియో ఆన్ చేశాను మెయిన్ పార్ట్ దగ్గరే. సో అవి మటుకే చూపిస్తాను. అవి పెడితేనే వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది, అందుకని మిస్ అవ్వకుండా చూడండి, కొంచెం ఓపికతో చూడండి వీడియో అయితే. సో ఈ కళ్యాణం చూసిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరుగుతుందని అనుకుంటారు అందరూ. సో ఖచ్చితంగా మంచి జరుగుతుంది, అది నేను నమ్ముతాను, అట్లానే మీరు కూడా నమ్మండి. సో గాయస్, ఇక్కడికైతే ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట ఈ కళ్యాణం చూడటానికి. సో అలానే తర్వాత రోజు భోజనాలు కూడా తినేసి వెళ్ళిపోతారు. సో ఈ కళ్యాణం 3 డేస్ ముందు నుంచే ఈ హడావిడి అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే నేను లేను కాబట్టి నేనేం వీడియోస్ తీయలేదు. ఏంటంటే ఇట్లా కలసం నుంచి పూలు పడటం, అట్లానే పులివేషాలు అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే నేను తీయలేదు కదా ఊరు వెళ్ళలేదు అప్పుడు. కానీ ఈ మాసానంలో వచ్చేసి పద్మశాలి గ్రూప్ అయితే ఉంది, ఆ గ్రూప్లో అయితే ఉన్నాయి వీడియోస్ అయితే. సో అవన్నీ నేను ఎడిట్ చేసి మీకు చూపిస్తానన్నమాట. సో మిస్ అవ్వకుండా చూసేయండి.
దేవస్థాన అధ్యక్షులు భాస్కరరావు గారు, చిన్నభాస్కరరావు గారు, మీరు ఎక్కడున్నా ఒకసారి ఇటు కంకణం కట్టించుకొని వెళ్ళండి అయ్యా. చిన్నభాస్కరరావు గారు, పులిపాటి చిన్నభాస్కరరావు గారు, అయ్యా కమిటీ సభ్యులు కంకణం కట్టించుకోవడానికి రావాల్సిందిగా కోరుతున్నాం. భద్రాద్రి సమేత భావనారాయణ స్వామి వారికి జై. హర నమః పార్వతీపతే హర హర.
తీస్తా, వెయిట్ కరో. లక్క దాక్కండి. క్యా వెయిట్ వెయిట్.
బృహత్సామక్షత్రములు
ఏంది? వస్తాండ.
అనుకూలత ఫలసిద్ధిరస్తు.
ఆగవే సోమెట్, వీడియో వస్తుంది మంచి. ఎక్కడ్రా ఈడు?
అవాప్రగతమధికార విశ్వంతైన ముద్రావరుణాశతోధ. తమ దాసానులకు దాసులు మహారాజశ్రీ యజ్ఞోపవీతం ఇచ్చిన వాళ్ళెవరు భక్తులు మీరేనా? తమ దాసానులకు దాసులు మహారాజశ్రీ వేలు రంగారావు గారి కుమారుడు వేలు ప్రసాదరావు గారి దంపతులు కళ్యాణ మహోత్సవ సమయం స్వామివారికి నమపూర్వకంగా సమర్పించినవి. యజ్ఞోపవీతములు శతమానం శతాయు పురుష శతేంద్రియ. పైకి రా.
తలంబ్రాలైపోయి స్వామివారి పూజ చేసే వరకు రెండో మైక్ ఎవరికి ఇయ్యొద్దు. రెండో మైక్ ఇంక పని చేయటానికి ఇల్లేదు. అది ఉత్తిష్టంతో అక్షంతల వాసన చూసి వెనక్కి వేశారా? ఉత్తిష్టంతో భూత పిశాచాః యతే భూమి భారకాః యతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన అని చెప్తారు. అంటే ఈ సమయంలో ఏం చేయమన్నారయ్యా అంటే సావధాన. సావధానం అంటే తొందరపడద్దు నాయన, సావధానంగా ఉండండి అని అర్థం అక్కడ. సావధాన సుముహూర్తే సావధాన, సుముహూర్తం ఆసనం అవుతోంది, సావధానుడిగా కూర్చోండి అని. సులగ్నే సావధాన, మంచి లగ్నం సమీపిస్తోంది అని. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఆ సమయంలో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఏం చేయమన్నారయ్యా అంటే లక్ష్మీనారాయణుల్ని ధ్యానించమన్నారట. అంతేగాని మనం పెళ్లిళ్ళలో చూస్తాం, అయ్యా ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు, ఇవే తప్ప ఇంకేం ఉండవు. కానీ ఇక్కడ చేయమన్నది ఏమిటయ్యా అంటే లక్ష్మీనారాయణుల్ని ధ్యానించమన్నారు. ఆ ధ్యానించడం వల్ల ఆ కొత్తగా పెళ్ళైన జంట చిరకాలం వాళ్ళ యొక్క దాంపత్యం బాగుంటుందని చెప్పి ఈ విధంగా చెప్తారు వాక్యాలు. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఇంతలో సుముహూర్తం ఆసన్నమైందట. మరి అమ్మవారికి అయ్యవారికి మధ్యలో తెరవస్త్రాన్ని పట్టారట. మనం తెరవస్త్రం పడుతూ ఉన్నాం, తెరవస్త్రంలో నానా రకాలుగా రాస్తూ ఉన్నాం. కానీ ఆ తెరవస్త్రం కూడా దేవత తెలుసా మీకు అసలు ఆ విషయం? ఈ కళ్యాణ మండపంలో ఇంద్రాది అష్టదిక్పాలకులు శతకోటి 100 దేవతలు కొలువై ఉండేటువంటి స్థలం కళ్యాణ మండపం. ఆ కళ్యాణ మండపంలో ఆ అడ్డుగుడ్డ అమ్మవారు అక్కడ ఎప్పుడైతే సుముహూర్తం ఆసనమవుతోందో అడ్డుగుడ్డని ఆ తెరవస్త్రాన్ని పెడతారట. తెరవస్త్రంలో కనపడి కనపడనట్టుగా ఉంటుందట. మరి వాళ్ళ చూపులు కలిసిన శుభవేళ అని చెప్పి అక్కడ చూపులేమీ కలవలేదు. మరి అమ్మవారిని చూడలేదు, అయ్యవారు చూస్తూ ఉంటారట.
ఏ కోతులు డాన్స్ చేస్తున్నాయి.
ఆయన వేచి చూస్తున్నాడు. ఇంతలో సుముహూర్తం ఆసనమైందట మరి చెబుతూ ఉన్నారు.
అదిగో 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 అదిగో.
అయ్యా భజంత్రులు ధ్రువం తయితి మంత్రేణ తతో గూఢాది జీరకాన్ అన్యోన్యం పరస్పరం శిరసి నిక్షిప్య. ఏమండి ఇక్కడ మరి బెల్లము జీలకర్ర రెండు కలిపి పెడతారు ఏమిటి, అసలు ఎందుకు పెడుతున్నారు, దీనికి శాస్త్రం ఏమిటని మీరు నన్ను అడగొచ్చు. బెల్లము జీలకర్ర కలిపి కలపండి, విడదీయండి చూస్తాను నేను. ఎవరినైనా ప్రపంచంలో కాదు ఎక్కడైనా సరే ఎవరన్నా విడదీసి చూపించండి, విడదీయలేరు.
బెల్లము జీలకర్ర కలిసిపోయాయంటే ఇంక విడదీయటం సాధ్యపడని విషయం. అట్లానే ఈ దాంపత్యం కూడా ఎవ్వరూ విడదీయరానిదిగా ఉండాలి అని ఆ సమయంలో ఈ బెల్లము జీలకర్ర కలిపి ఈ బ్రహ్మరంధ్రం అంటాం. ఇక్కడ బ్రహ్మరంధ్రం దగ్గర జీలకర్ర పెడతాం. ఈ బ్రహ్మరంధ్రం నుంచి ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి ఎక్కడికి వస్తుంది అయ్యా? ఆజ్ఞా సహస్రార చక్రం అని ఇదిగో మీరు బొట్టు పెట్టుకుంటారే, అక్కడికి ఒక శక్తి వచ్చి చేరుతుంది ఆ సమయంలో. అందుకనే ఆ సమయంలో తెరవస్త్రం తీసిన తర్వాత ఏమయ్యా ఆ అమ్మని చూడు, నువ్వు అబ్బాయిని చూడు అని చెప్పి ఈ విధంగా చదువుతాం. ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతరింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువార్థో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాని మే ధ్రువో రాజా విశామయో ఇహైవైరిమావ్యభిష్టాః పర్వతైవావిజాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠాం ఇహ రాష్ట్రముధారయ అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠాం అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్రజేనమదీధరతు.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి.
ఎప్పుడైతే ఆ జీలకర్ర బెల్లాన్ని ఈ శిరస్సు మీద ఉంచుతారో అప్పుడు ఒక శక్తి వచ్చి ఆజ్ఞా సహస్రార చక్రము అని అక్కడికి చేరుతుంది. ఎప్పుడైతే సుముహూర్తం ఆసనమై తెరవస్త్రం తీస్తారో అప్పుడు చూపులు కలుస్తాయట. అంతేగాని ఇప్పుడు మనకి పెళ్లిలో ఏం కలుస్తున్నాయంటే కెమెరా వాడు వీడియోగ్రాఫర్ కలుస్తున్నారు, అంతకు మించి ఏం కలవట్లా. అందుకనే మన దాంపత్యాలు వాళ్ళు ఎట్లా ఉన్నాయి. ధర్మశాస్త్రం ఊరికే చెప్పలా. తెరవస్త్రం తీసిన తర్వాత అబ్బాయి
సత్యేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బభూవదే సహస్రాక్షర పరమే వ్యోమన్నో దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణాది ఛత్రచామరాది సర్వోపచార పూజాన్ పరికల్పయామి. మాంగళ్య గౌరీ పూజనేన భగవాన్ సర్వాత్మకా సర్వం శ్రీ ఏతత్పరం పరమేశ్వర.
భజంత్రేడు.
ఇక్కడ సంగతి అంతా చేసినాము. పదకొండు పోయాము. ఆ రోజు పిల్లగాడికి కూలి చేశారు.
కోడేశ్వరమ్మ పైకి రమ్మ, గోలి కోడేశ్వరమ్మ.
వాళ్ళు దూటికాన్ని చంపిన రోజు ఏమంటే వచ్చింది వాళ్ళు. ఓట్లు కాదు, వాడిని చంపలే దూటుకాన్ని. ఆ రోజే వచ్చారంట మన ఊరు పెదంగోళ్ళ. అత్త ఓ తెలియకపోయా మాకు.
నీకు నేనేమైతానే? ఆ? అంకుల్ని అడుగు తర్వాత అంటున్నా.
పోలీసు వచ్చారంట, మమ్మల్ని మసీదులో కూర్చోబెట్టారు అని చెప్పబట్టింది.
అవి అంకుల్.
భద్రావతి సమేత భావనాథ స్వామి వారికి జయ. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. అన్నా
నీకెందుకమ్మా? నీకెందుకే పెళ్లి కావాలండి?
భద్రాచలవాస గోవింద గోవింద.
ఏ వాళ్ళు కూడా వేస్తారు బావా, వాళ్ళు కూడా వేస్తారు. ఇవ్వు, వాళ్ళు కూడా వేయకూడదా?
ఆ? వాళ్ళు వేయకూడదు రేవతి.
పెళ్ళిళ్ళకి వేయకూడదు కానీ దేవుళ్ళకి వేయచ్చు.
నీకేం పెళ్లి కావాలండి?
దేవుడి కాళ్ళ దగ్గర వేసి దండం పెట్టుకోండి.
పెళ్ళి అయితే చూడు వాళ్ళకి వేయరు, ఈ దేవుళ్ళకి వేయరు. చదివాను.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నీకెందుకే పెళ్లి కావాలండి? నీకేమన్నా దాన్ని పెళ్లి చేసుకో. మీ ఇద్దరు వెంకనే మీ ఇద్దరిని పెళ్లి చేసుకోలేదు, అందుకే నీకు ఇట్లా.
ఓ రంగా ప్రసాద్ గారు, నువ్వు కొద్దిగా రావాలి, మళ్ళీ తలంబరాల కార్యక్రమం ఉంది.